బానా టూటావ్. బండి ఒక్క గ్లాస్ మారలేదు సార్, మొత్తం గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఫోర్డ్ ఈకో స్పోర్ట్స్ టైటానియం చూసుకోరు. నైంటీ థౌజండ్ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. డోర్లు ఒరిజినల్, గ్లాసులు ఒరిజినల్, సారీ గ్లాస్ ఎక్కడ రస్టింగ్ లేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control A C, A B S brake వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఫోన్ కరా ఉస్కు. స్టెఫినీ టైర్ నార్మల్ ఉంది సార్. టైటానియం, డిక్కీ డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ లేదు. కింద కూడా మొత్తం చూసుకోరు. డిక్కీ గ్లాస్ ఒరిజినల్ బీజీ, ఇక పైన కూడా ఎక్కడ రస్టింగ్ లేదు, లోపల ఎక్కడ రస్టింగ్ లేదు. ఇది వెనకాల స్టెప్ని, సారీ వెనక బ్యాక్ టైర్ కోసం వెనక మన సేఫ్టీ రాడ్ పెట్టుకుంటాం కదా సార్, రియర్ గార్డ్, దానికోసం బోల్ట్ హోల్డ్ వేసి రెండు బోల్ట్లు పెడతారు. ఇప్పటివరకు తీయనట్టే ఉన్నారు, అతుక్కపోయింది మొత్తం, ఎక్కడ డ్యామేజ్ లేదు, తీయలే ఇప్పటి వరకు, అతుక్కపోయింది మొత్తం. టైర్లు అన్నీ ఓకే ఉన్నాయి సార్, డోర్లు అన్నీ ఒరిజినల్. బండికి auto climate control A C, Bluetooth connection, music system, voice commanding, push button start వస్తుంది. తొంభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, షోరూమ్ ట్రాక్ ఉంది reading. First owner vehicle sir. బండ్లే ఏ గ్లాసు మారలే, ఏ పీసు మారలేదు.
రైట్ సైడ్ కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. టైర్లు అన్నీ ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి సార్, నాలుగిటికి నాలుగు. ఇక ఫ్రంట్ పొజిషన్ ఇంజన్ చూసుకోర్రి. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. బానట్కి ఎక్కడ పాన పెట్టలేదు. షోరూమ్ నుంచి వచ్చిన బానటే, ఫోర్డ్ కంపెనీ. ఇక రైట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి. లోపల శశి ఓకే. ఎక్కడ ఇంజన్ లీకేజ్ లేదు, ఇంజన్ ఓపెన్ కాలేదు. ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. ఇక లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇది బండి స్టోరీ. దా అది. ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Ford EcoSports titanium first owner బండి, రెండు వేల పదహారు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు ఏడో నెల రిజిస్ట్రేషన్. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఇంటీరియర్ సూపర్ ఉంది. టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని వదిలేసి నాలుగు రన్నింగ్ టైర్లు నాలుగు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. గ్లాసులన్నీ షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, పుష్ బటన్ స్టార్టు, చాబీ స్టార్ట్ ఉంటుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఇన్సూరెన్స్ లేదు, కస్టమర్ ఇన్సూరెన్స్ కట్టిస్తా అంటుండు. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదహారు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు ఏడో నెల registration. Ford EcoSports titanium, titanium only టైటానియమే, two air bags, titanium optional కాదు, టైటానియం టూ ఎయిర్ బ్యాగ్ బండి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, alloy wheels, auto climate control A C, Bluetooth connection, music system, steering controllers వస్తాయి, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. ఇన్సూరెన్స్ లేదు, కస్టమర్ కట్టిస్తాను. తొంభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. White colour, one point five litre diesel engine. ఇది లీటర్కు పదిహేడు పద్దెనిమిది మైలేజ్ ఇస్తుంది. సేమ్ బండి పదిహేను మోడలు నేను పాల్వంచ వాళ్ళకి తీసుకున్నా, ఆ బండి తీసుకుందామని వచ్చిన. కానీ నేను ఎక్కడైతే బండి కొన్నానో అక్కడికి పోతే ఆ లొకేషన్లో ఈ బండి కనబడ్డది. నేను మొన్న ఒకటి అనంతపురం జిల్లా వాళ్ళకు సేమ్ బండి ఇచ్చిన, ఆ సారు వాళ్ళ బండి వాళ్ళ బంధువుల వాళ్ళు తీసుకున్నారంట. ఆ సారు కూడా ఒక వెహికల్ చూడమన్నాడు. ఒకవేళ ఈ బండి రీల్ వాళ్ళకి షేర్ చేస్తా, చూస్తే ఆ సార్కి ఈ బండి ఇస్తా, లేదంటే ఆ సార్ కోసం వేరే బండి వెతుకుతా. మీకు వాళ్ళకన్నా ఈ బండి మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి సార్, డీలర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై వేలు చెప్తుండు. రెండు వేల పదహారు July Ford EcoSports titanium optional ఇది, sorry titanium only titanium optional కాదు, టైటానియం రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, five seater, one point five litre diesel engine, A B S brake ఉంది. తొంభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్ ఆ బండికి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా, పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు నెంబర్లో లెవెల్ కన్నా ఒకళ్ళు కాల్ చేసి సార్, డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, దానికి ఇరవై వేలు ఖర్చు అవుతాయి. ఒకవేళ ఎన్ఓసి ఆయన ఇస్తా అంటే ఓకే, ఆయన ఇవ్వకపోతే నేనే ఎన్ఓసి తీసిస్తా, దానికి ఐదు వేలు ఖర్చు అయితే అది మీరు పెట్టుకోవాలి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. బంద్ కరో.